ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మత్తయి సువార్త 13వ అధ్యాయము 25వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, సంఘము అనే పొలము ఎంతో సుందరమైన ఉద్యానవనము వలె ఉండాలి అని యజమాని తోటమాలి అయిన దేవుడు గోధుమలను తీసుకొని వచ్చి అందులో విత్తాడు. అయితే దుష్టుడైన సాతాను అదే రోజున గురుగులను కూడా విత్తాడు. సంఘము అనే పొలములో దేవుని వాక్యము వినుచు ఆయనను ఆరాధిస్తూ స్తుతిస్తూ గోధుమలు మరియు గురుగులు కూడా ఎదుగుతున్నాయి. కానీ వాటి స్వభావము మాత్రము మారలేదు. కాబట్టి గోధుమ గింజ గోధుమలని ఇచ్చింది, గురుగులు గురుగులని ఇచ్చాయి. పరిశుద్ధ లేఖన భాగంలో మనము పరిశీలన చేసినట్లయితే పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన యొక్క మనిషిని పోలియున్నది. మనుష్యులు నిద్రించుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులను విత్తిపోయెను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినది. ప్రియులారా, ఈరోజు మన సంఘాలలో కూడా ఇలానే ఉంటుంది. గోధుమలు గురుగులు రెండు కలిసి ఉంటున్నాయి. అయితే వాటి ఫలమును బట్టి ఏది గోధుమ గింజ ఏది గురుగు అనేది తెలియబడుతుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు దేవుని సంఘము అనే పొలములో నాటబడిన గోధుమ గింజవా లేక సాతాను నాటిన గురుగువా అనేది ఒక్కసారి ఆలోచించుకొని చూసుకో. ప్రిలారా, అప్పుడు ఇంటి యజమాని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు పొలములో మంచి విత్తనములు విత్తితివి గదా, అందులో గురుగులెక్కడి నుండి వచ్చినవి అని అడిగిరి. ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకిష్టమా అని అతనిని అడిగిరి. కోత కాలము వరకు రెండింటిని కలిసి ఎదగనీయుడి. కోత కాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రతో చెప్పుదననెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, తోటమాలే రెండిటికి కూడా ఒకటే వాక్యమనే ఎరువును చల్లుతాడు.
రెండింటిని కూడా ఒకే నీటితో అంటే పరిశుద్ధాత్మతో తడుపుతాడు. రెండింటిని కూడా ఒకటే రీతిలో అంటే దేవుని కృప అనేది చెడ్డవారి మీదను మంచివారి మీదను ఒకేలా ఉంటుంది. కాబట్టి మంచి ఈవులను దీవెనలను అనుగ్రహించి పెంచుతాడు. అయితే గురుగులు తన స్వభావమును కోల్పోకుండా అలాగునే ఉండిపోతాయి. ప్రిలారా, గురుగులు అనగా నామకార్థ క్రైస్తవులు, అబద్ధ బోధకులు, అవిశ్వాసులు, లోకానికి దేవునికి ఇద్దరికి దాసులుగా ఉండాలని చూసేవారు దుష్టులు. ఎలా ఉంటారు అంటే ఎల్లప్పుడూ ప్రభు నామాన్ని స్తుతిస్తూ ఉంటారు. ఎల్లప్పుడూ అద్భుత కార్యాలను, సూచక క్రియలను కనపరుస్తూనే ఉంటారు. ప్రభువా ప్రభువా అని పిలుస్తూనే ఉంటారు. కానీ తండ్రి చిత్తాన్ని మాత్రము చేయరు. ఎల్లప్పుడూ మంచి వాక్యాన్ని, సత్యవాక్యాన్ని వింటూనే ఉంటారు. కానీ దాని విషయమై అనుభవ జ్ఞానము పొందకుండా ఉంటారు. వాక్యము వింటూనే ఉంటారు. విన్న వాక్యాన్ని ఎప్పటికప్పుడు సాతాను వచ్చి ఎత్తుకుపోతూ ఉంటాడు. కాబట్టి వీరు ఎల్లప్పుడూ ఐహిక విచారములతో దేవుని నుండి వచ్చే దీవెనలు, వరాల కోసం మాత్రమే ఎదురుచూస్తూ పరలోక రాజ్యము గురించిన ఆలోచన లేకుండా, దేవుని అందు భయభక్తి అనేది లేకుండా జీవిస్తూ ఉంటారు. అయితే గోధుమలు మాత్రం తండ్రి చిత్తానికి లోబడి దేవుని నిమిత్తము చనిపోవడానికి సైతము సిద్ధపడి తన ప్రాణమును పోగొట్టుకొనుటకు ఎల్లప్పుడూ సిద్ధమై ఉంటుంది. అంతేకాకుండా తనని తాను పెంటతో సమానముగా ఎంచుకొని దేవుని స్వారూప్యములోనికి రూపాంతరము చెందుటకు అనేక శ్రమలకు, శోధనలకు, పరీక్షలకు నిలుస్తుంది. దేవునికి నచ్చిన రూపములోనికి వచ్చేంత వరకు కూడా పూర్తిగా చనిపోవుటకు, క్రీస్తులో తిరిగి లేచుటకు సంసిద్ధమై ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని రాజ్యములో ఏమి తినాలి, ఏమి ధరించుకోవాలి, ఏమి సంపాదించాలి, ఎలా సంతోషముగా జీవించాలి, దేవుని యొద్ద నుండి ఏ వరమును, ఏ ఆశీర్వాదమును పొందుకోవాలి అని ఆలోచించి ప్రయాసపడువారు గురుగులు. కానీ దేవుని రాజ్యము అంటే భోజనము పానము కాదు, కానీ ప్రేమ, సమాధానము, పరిశుద్ధాత్మయందలే ఆనందము. కాబట్టి నాకట్టి ఆనందము కావాలి అని దానికోసము ప్రయాసపడేవారు గోధుమలు. మరి దేవుని రాజ్యములో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు వెదుకుచున్నది, నీవు పొందాలని ప్రయాసపడుచున్నది దేనికోసం? ప్రియ సహోదరి సహోదరుడా, మేము కూడా క్రీస్తు సంఘములో విత్తబడిన వారమే కదా. మరి మనము ఎలా ఉన్నాము? గోధుమ గింజ వలె ఉన్నామా, లేక గురుగుల వలె ఉన్నామా? మన ఆధ్యాత్మిక జీవితము ఎలా ఉన్నది? మన ఫలము ఎలా ఉన్నది? ప్రియ సహోదరి సహోదరుడా, గోధుమలు గురుగులు రెండు కూడా కోత కాలము వరకు ఒకే పొలములో పోషించబడతాయి. అయితే కోత కాలము నాడు ముందుగా గురుగులు పెరికివేయబడి అగ్నిలో వేయబడతాయి. వేషధారణ కలిగి పైకి గోధుమ గింజవలే, అంటే విశ్వాసి వలె, క్రైస్తవుని వలె నేను గొప్ప ప్రార్థనాపరుడను, విశ్వాసిని, గొప్ప ఆధ్యాత్మిక జీవితము కలిగిన వ్యక్తిని అని నీ సంఘములో, ఈ లోకములో గొప్ప పేరు తెచ్చుకోవడం, దేవునిచే పోషించబడటం ముఖ్యము కాదు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, కోతకాలమందు అగ్నిలోనికి పోయి తప్పించబడటము ముఖ్యము. కాబట్టి ఈరోజు మీ ఆధ్యాత్మిక జీవితం ఏ విధముగా ఉన్నది ఒక్కసారి పరిశీలన చేసుకోండి. పొలములో గోధుమల మధ్యన విత్తబడిన గురుగుల వలె నీవున్నావా, లేక గోధుమ గింజ వలె నీవున్నావా? నీవేంటి అనేది ఇతరులు నీకిచ్చే సాక్ష్యాన్ని బట్టో లేక వారి మధ్య నీ ప్రవర్తనను బట్టో మనుషులు నిన్ను చూసి అంచనా వేస్తారు, నీ పైరూపాన్ని చూసి. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాత్రం నీ క్రియలను బట్టి, నీ ఫలమును బట్టి, నీ హృదయమును బట్టి తీర్పు తీరుస్తాడు. మరి కోతకాలమందు గోధుమ గింజలు యజమానుని కొట్టులో కూర్చబడినట్లుగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను పరలోక రాజ్యములో ప్రవేశించగలిగే వారిగా ఉన్నామా, లేక అగ్నిలో వేయబడే గురుగుల వలె ఉన్నామా? ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని వాక్యపు వెలుగులో మనల్ని మనము పరీక్షించుకుందాం. అట్టి రీతిగా మంచి గోధుమల వలె మన జీవితాన్ని కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసిన మీ గొప్ప నామాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవా, వినిన వాక్యాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. అవును ప్రభువా, మేము గురుగుల వలె కాక మా కుటుంబములో, మా సంఘములో, మేము పనిచేయు స్థలములో మంచి గోధుమల వలె ఉండులాగున మీ కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, మేము మీ చిత్తానికి లోబడి మీ నిమిత్తము చనిపోవడానికి సైతము సిద్ధపడటానికి మాకు అటువంటి కృపను దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, మేము ఒకవేళ గురుగుల వలె మా జీవితాలను కలిగి ఉన్నట్లయితేనైనా ఒకరోజు మేము పెరికి వేయబడి అగ్నిలో కాల్చబడతామని ఎరిగి అటువంటి జీవితాన్ని వదిలి నిజమైన ప్రార్థనా పరుని వలె విశ్వాసము కలిగి గొప్ప ఆధ్యాత్మిక జీవితము కలిగి మంచి గోధుమల వలె మంచి ప్రవర్తన కలిగి నా తండ్రి కోతకాలమందు మేము మీ కొట్లలోనికి చేర్చబడే నిజమైన క్రైస్తవుల వలె ఉండులాగున మాకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, ప్రతి బిడ్డను మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నింటినీ కూడా మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.